హలో ఫ్రెండ్స్, రేపటి ప్రోమో ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రేణుక వెంటనే శ్వేతకి ఫోన్ చేసి, ఆ రాజు నాకు గుళ్ళో కనిపించిండు. ఏంటి రేణుక, రాజు గుళ్ళో ఉన్నాడా? అవునా రేణుక, నేను ఇప్పుడే వస్తాను. ఇప్పుడు నిన్న నా రాజుకు సడన్ సర్ప్రైజ్ ఇస్తాను, అప్పుడు చాలా సంతోషపడిపోతాడు అని శ్వేత మనసులో అనుకుంటూ గుడికి వస్తుంది. ఇక సూర్యప్రతాప్ గుడి లోపలికి రాగానే హ్యాపీ ఫాదర్స్ డే అని రాసి ఉండడంతో సూర్యప్రతాప్ చాలా సంతోషపడిపోతాడు. హ్యాపీ ఫాదర్స్ డే నాన్న అని చెప్పడంతో ఇక నవ్వుతూ ఉండిపోతాడు. ఇంతలో రాజు సూర్యప్రతాప్ కాళ్ళ మీద పడి, నన్ను క్షమించండి పెద్దయ్య గారు, అమ్మాయి గారి పెళ్ళప్పుడు ఎలాగైనా గౌతమ్ నుంచి తప్పించాలి అనుకున్నాను. మీరు బాగుండాలంటే ఏం చేయడానికైనా వెనకాడే నేను తాళి కట్టడానికి కూడా నేను వెనకాడలేదు పెద్దయ్య గారు. ఆ గౌతమ్తో పెళ్ళి ఆగిపోవాలనే నేను అమ్మాయి గారి మెడలో తాళి కట్టానే తప్ప మరో ఆలోచన ఏం లేదు పెద్దయ్య. ఆ రోజు అసలు ఏం జరిగిందంటే, విరూపాక్షమ్మ గారు అని రాజు చెప్పబోతుండగా రూప, అక్కడున్న విరూపాక్షి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మరి విరూపాక్షి గురించి చెప్పిన సూర్యప్రతాప్ ఏం అడిగాడు? ఇంకా రాజుపై కోపం పెంచుకున్నాడా లేదా? లేకపోతే ఇవన్నీ పట్టించుకోకుండా సూర్యప్రతాప్ రాజుని అల్లుడిగా స్వీకరిస్తాడా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. ఇక ఇంతటితో రానున్న ప్రోమో ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.